तो स्टेज मार्गदर्शन हैं। ఈ కార్యక్రమాన్ని కనుల పండుగ తెలియని వల్ల దాసు చిన్న బడేమియ్య గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం గలవాల నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారిని వేదికపైకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాము శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు ఆనరబుల్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం శ్రీ వంగలపూడి శ్రీమతి వంగలపూడి అనిత గారు ఆనరబుల్ హోమ్ మినిస్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు ఆనరబుల్ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ శ్రీ కేశినేని శివనాథ్ గారు ఎంపీ విజయవాడ వీరందరినీ కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నాం గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారిని కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం సభకు నమస్కారం ఈరోజు బాబు జిగజీవరామ్ గారి జయంతి వేడుకగా ఎన్టీఆర్ జిల్లా నందిగామ కాన్స్టిట్యున్సీ ముప్పాళ్ళ గ్రామానికి విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి వరులు శ్రీ నారావు చంద్రబాబు నాయుడు గారికి సాధారణంగా స్వాగతం పలుకుతూ అలాగే వేదిక లెంకించిన పెద్దలందరికీ ఈనాటి కేంద్ర బిందువులు బంగారు కుటుంబ సభ్యులందరికీ అలాగే ఆ బంగారు కుటుంబాలను ఆదుకోవడానికి వచ్చినటువంటి మార్గదర్శుల కుటుంబాలందరికీ ముప్పాళ గ్రామ ప్రజలందరికీ